ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ప్రతిరోజు రాత్రి ఈ సందేశం తప్పకుండా విని నిద్రించు. నీ జీవితంలో ఎన్నో అద్భుతాలను నువ్వు తప్పకుండా పొందుతావు. అలాగే ఉదయంలోపు తప్పకుండా నువ్వు శుభవార్తను వింటావని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వడం మాత్రం మర్చిపోదండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జాతకం చెప్పించుకొని నిరాశ చెందుతూ ఎలాంటి ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారు కా కదండి. కానీ ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా శాశ్వత పరిష్కారం లభించిందండి. నిజంగా చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. తప్పకుండా మీ సమస్యలుంటే ఈ గురువుగారికి ఫోన్ చేయండి. మీ సమస్యలన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయండి. నేను కూడా చిన్న చిన్న సమస్యలుంటే గురువుగారిని తప్పకుండా కాంటాక్ట్ అవుతూ ఉంటాను. నాకంతా కూడా మంచి జరిగిందండి. షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం గురూజీ లక్ష్మణ్ రాజ్ గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, నరదిష్టి కానీ, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, కుటుంబ సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, మనశ్శాంతి లేకపోవడం, వాస్తు ఇంటి సమస్యలు, అనుకున్న పనులు పూర్తి కాకపోవడం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, ధనం నిలకడలేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా జ్యోతిషం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ రాజు గారు. తప్పకుండా ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, నెంబర్కు ఫోన్ చేయండి. మీ సమస్యలన్నీ ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. మీ సమస్యలకు తగినటువంటి పరిష్కారం పూజలు కానీ కొన్ని పరిహారాల రూపంలో కానీ చాలా చక్కగా వివరిస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. మీకు సమస్యలుంటే తప్పకుండా ఫోన్ చేసి చెప్పించుకోండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నువ్వు నా ఈ సందేశాన్ని వింటున్నప్పుడు నీ మనస్సును నిర్మలంగా ఉంచుకొని ప్రశాంతంగా నేను చెప్పినటువంటి సందేశాన్ని ఆలకించి చూడు. నీ మనసులో దేని గురించి అయితే నువ్వు ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నావో దాని గురించి ఈరోజు ఈ సందేశాన్ని నీకు పంపిస్తున్నాను. నీ మనసులో ఉన్నటువంటి ఎటువంటి అనుమానాలైనా ఏ ఆలోచనలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా బయటపెట్టి ముందుగా ఆ ఆలోచనలను అసలు పక్కన పాడి, ఇంకా ఎందుకు బాబా ఇలా మాట్లాడుతున్నారు, దేనికి ఉద్దేశించి మాట్లాడుతున్నారని నువ్వు అనుకుంటున్నావు కదా. నేను ఒకవేళ అలసిపోయి ఉంటే బాబా దేని గురించి ఉద్దేశించి నాకు చెప్తున్నాడు ఈ విషయాలను చెప్పడానికి ఈరోజు ఈ వీడియోను నాకు నా ముందుకు తీసుకొని వచ్చాడు అనేదే కదా. ఒకసారి నువ్వు మనసు పెట్టి వింటే ఈ సందేశంలో నీకు మంచి సమాధానం తప్పకుండా నీకు దొరుకుతుంది. ఒక అనుకోనటువంటి అతిథి నీ కోసం నిన్ను వెతుక్కుంటూ నీ గుమ్మం ముందు తప్పకుండా రాబోతున్నారు. ఆనందంగా అతిథిని నీవు ఆహ్వానించు. జీవితంలో అదృష్టం అనేది నీకు రాబోతుంది. అనుకోనటువంటి సమస్యలు నిన్ను చుట్టుముట్టాయి. నిన్ను ఆ సమస్యలను పట్టుకొని పీడిస్తూ ఉన్నాయి. గత కొన్ని రోజులుగా గత కొద్ది కారణాల వలన ఎన్నో సమస్యలు నీ జీవితంలో వస్తూ ఉన్నాయి. నిజమే కదా? నీ సాయి తండ్రి చెప్పే మాట ప్రతీదీ నిజమే.
నువ్వు ఎప్పుడు కూడా నీ సాయి తోడుగా ఉండగా ఏ సమస్య వచ్చినా కూడా నువ్వు ఎందుకమ్మా భయపడాలి? ఏమీ కాదు, ఆ సమస్యలన్నీ కూడా నేను తొలగిస్తాను. నువ్వు నమ్మకంతో సాయి నామాన్ని, సాయిని తండ్రిని పూజిస్తూ ఉండు. నీ బాబా నామాన్ని పదే పదే పఠిస్తూ ఉండు. అన్నీ కూడా అర్థమ అర్థమవుతాయి. ఏ సమస్య వచ్చినా సరే నీకు దేని గురించి కూడా బాధపడని అవసరమే లేదని ఎందుకు చెప్తున్నానో తెలుసా? చూడమ్మా, నీ జీవితంలో ఇప్పటి వరకు నువ్వు చూడ చూడనటువంటి కష్టాలైతే కొత్తగా ఏది కూడా చూడడం లేదు కదా. అన్ని కష్టాలను నువ్వు చూసేసావు. అన్ని సమస్యలను ఏ విధంగా నీకు అంటే ఏ సమస్యని ఏ విధమైనటువంటి పరిష్కారం ఎలా నీకు కనుక్కోవాలో కూడా నీకు బాగా తెలుసు. ఎందుకు తెలిసాయో తెలుసా? అన్ని సమస్యలను నువ్వు అనుభవించావు కాబట్టి ఈరోజు నీకు ప్రతి సమస్యను కూడా పరిష్కారం నీ ముందుకు తప్పకుండా ఉందన్నమాట. మరి ఇక నువ్వు దేని గురించి బాధపడాలి చెప్పు? అంటే బాబా సమస్యలన్నీ కూడా నాకు ఇలా ప్రతినిత్యం కూడా నన్ను పలకరిస్తూ ఉంటే సంతోషంగా ఉండమంటావా అని అంటావేమో. అలా అని కాదు అర్థం. సమస్యలన్నిటినీ కూడా నిన్ను చుట్టుముట్టినప్పుడు నువ్వు ఎంత తెలివిగా నీ యొక్క ప్రవర్తన, నీ మార్గం ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి, నువ్వు ఎలా నీ కష్టకాలంలో నీ ప్రవర్తనను నువ్వు అమలుపరిచావు, నీ యొక్క నాటకం ఎలా ఉంటుంది, ఈ భూమి మీద అనేది భగ భగవంతుడితో పాటు ఎంతోమంది చూస్తూ ఉంటారు కాబట్టి నీ వరకు నువ్వు ఏ విధమైనటువంటి చెడు మార్గంలోకి నువ్వు వెళ్ళడం కానీ, చెడు మాటలను కానీ, చెడు ఆలోచనలను నువ్వు చేయడం కానీ ఇవన్నీ కూడా చేయలేదు. అన్నిటినీ ఆహ్వానించావు, అన్నిటినీ కూడా అన్ని సమస్యలను కూడా ఆహ్వానించావు. ప్రతి ఒక్కటి కూడా నీ జీవితంలోకి వచ్చి నిన్ను పలకరించి వెళ్ళినవే. అన్నిటినీ తట్టుకొని నిలబడ్డావు. అయితే నీలో ఉన్నటువంటి ఆ ఆత్మస్థైర్యం, ఆత్మవిశ్వాసం ఇవన్నీ కూడా ఇంకా ఎక్కువగా ఉన్నాయంటే దాని అర్థం ఏమిటో తెలుసా? నీకున్నటువంటి ధైర్యం. ఆ ధైర్యంతోనే నువ్వు చాలా రోజుల నుండి ఇంతగా ఆ ధైర్యం నీలో ఉందంటే దానికి కారణం భగవంతుడి యొక్క అనుగ్రహం నీపై ఉండడం వలనే. భగవంతుడు ఎప్పుడు కూడా నిన్ను నీడలాగా వెన్నంటే ఉండి కాపాడుతూ ఉన్నాడు. నిన్ను భగవంతుడు ఎప్పుడు కూడా పరీక్ష పెడుతున్నాడని అనుకోవద్దు. కాలం ఎప్పుడు కూడా పరీక్షలను పెడుతూ ఉంటుంది. నీ పరీక్షల్లో మనం ధైర్యంగా ముందుకు వెళ్ళగలిగితే, నెట్టగలిగితే తర్వాత వచ్చే సంతోషాల సంఖ్య సుఖాల తెర. ఆ తెరల వెనుక ఎంతో కూడా సంతోషంగా ఉంటుంది. ఈ కష్టాలను దాటుకొని వెళ్తే తర్వాత సంతోషం అనేటువంటి ఆ తలుపు తెరుచుకొని మనం లోపలికి సునాయాసనంగా వెళ్ళిపోవచ్చు. చాలా సంతోషంగా ఉండవచ్చు. అలాగే నువ్వు కూడా ఎన్నో కష్టాలన్నీ కూడా చాలా వరకు తట్టుకున్నావు కాబట్టి ఈరోజు భగవంతుడి యొక్క అనుగ్రహం నీ మీద పుష్కలంగా తప్పకుండా కలగబోతుంది. భగవంతుడి యొక్క ఆశీర్వాదం నీ మీద పడి ఉంది కాబట్టి, ఆ భగవంతుడి యొక్క కన్ను మీ మీద పడింది కాబట్టి నీ చుట్టూ భగవంతుడే తిరిగేలాగా ఈరోజు నీ ప్రవర్తన నలుగురికి ఆదర్శనీయంగా మారింది. కాబట్టి నేను చెప్పే విషయం ఏమిటంటే, అలసిపోయి ఉన్నావు, చాలా బాధలో ఉన్నావు కాబట్టి నీకు ఎవరు కూడా తోడు లేరని నువ్వు దిగులు పడనవసరం లేదు. నీకెవరు కూడా సహాయం చేయడం లేదని చెప్పి అనుకోవద్దు.
భగవంతుడి యొక్క తోడు నీకు దొరికింది. భగవంతుడి యొక్క అనుగ్రహం నీకు దొరకబోతుంది తప్పకుండా. అంతే, నీకు ఎవరు లేకపోతే ఏమైంది? తప్పకుండా భగవంతుడు నీకు అండగా ఉన్నాడు. నీకు అర్థం కావడం లేదు. నీకు ఏ దారి కనిపించినప్పటికీ పరిస్థితులు నిన్ను ఎన్ని ఇబ్బందికరమైనటువంటి ఏ విధంగా నిన్ను బాధ పెట్టాలని చూసినా కూడా అన్ని విధాలుగా నీకు అండగా నిలబడిన వ్యక్తి భగవంతుడు. నువ్వు ఎన్ని ఎదుర్కొని ఉండవచ్చు, కానీ వాటన్నిటినీ కూడా బయటపడ బయటపడ్డావంటే అందుకు సహాయం చేసింది భగవంతుడు. నీవు ఎన్నో సమస్యలతో సతమతమైపోతూ ఉన్నప్పుడు నీకు అండగానే ఆసరాగా ఉన్నది భగవంతుడు. నువ్వు ఒంటరిగా కుమిలిపోవడం, అధైర్యపడుతూ ఉన్నప్పుడు కూడా ఎవరు కూడా మనుషులు నీకు ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నా, నువ్వు ఉక్కిరి బిక్కిరి ఉన్నా కానీ, ఎప్పుడు కూడా నువ్వు అల్లాడిపోతూ ఉన్నా కూడా పరిష్కారం భగవంతుడే చూపించాడు, కానీ మనుషులు చూపించలేదు. కాబట్టి భగవంతుణ్ణి ఎన్నో సందర్భాల్లో నువ్వు ఎన్నో రకాలుగా కోరుకున్నావు. అలాగే నీ కష్టాలన్నీ తొలగించమని చెప్పి ఎన్నో రకాలుగా అడిగావు. కాబట్టి నీ కష్టాలను ఆయన ఆశీర్వాదంతో కష్టాలన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. కాబట్టి నీ మంచి మనసుకు అంతా కూడా నీకు మంచే జరుగుతుంది. నీకు తెలియకుండానే చాలా కష్టాల నుండి నువ్వు బయటపడ్డావు. ఈ విషయం నువ్వు తెలుసుకో. అంటే ఏదైనా కానీ చిన్న చిన్న ప్రమాదాల దగ్గర నుండి, లేదంటే ఏదైనా డబ్బులకు సంబంధించినటువంటి సమస్యల నుండి కావచ్చు, అంటే మీరు ఏదైనా కానీ దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ ఇలా ఒక్కొక్కసారి ఏంటంటే మీరు జాగ్రత్తగా ఉన్నా కూడా కొన్ని ప్రమా ప్రయాణాలు చేసేటప్పుడు ఎదుటివారి దగ్గర నుండి మనకు ఏదైనా ఒక ప్రమాదం వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి కదా. ఇలా ఏంటంటే కొన్ని కొన్ని ప్రమాదాల నుండి భగవంతుడు చాలా వరకు కా చాలా కాపాడుతూ వచ్చాడు. ఒక కన్న తల్లిలాగా నీకెప్పుడు కూడా వెన్నంటే ఉండి నిన్ను రక్షిస్తూ వస్తున్నాడనే మాట నువ్వు తప్పకుండా గుర్తుపెట్టుకో. అది వాస్తవం కూడా. ఈ విషయాలన్నీ కూడా నీకు తెలియకుండానే భగవంతుడు నీకు అన్నీ కూడా అన్ని విధాలుగా నిన్ను కాపాడుతూ వస్తున్నాడు. మరి నువ్వు భగవంతుణ్ణి నిర్లక్ష్యం చేయవద్దు. చాలా వరకు కూడా ఈ రోజుల్లో ఏదైనా ఒక కష్టం వస్తేనో, లేదంటే ఒక నష్టం వస్తేనో వస్తేనో లేదంటే వారికి ఏదైనా అవసరం వస్తేనో భగవంతుణ్ణి నువ్వు పట్టుకుంటున్నారు తప్ప అవసరం తీరిపోయిన తర్వాత, కష్టం తీరిపోయిన తర్వాత భగవంతుడి వైపు కనీసం కన్నెత్తి కూడా చూడడం లేదు. తర్వాత భగవంతుడి దగ్గరకు వెళ్ళవచ్చులే, తర్వాత ఏదైనా కాసేపు భగవంతుడి సన్నిధిలో గడపవచ్చులే అని చెప్పి ఎవరి పనుల్లో వారు బిజీ అయిపోతున్నారు. మీకు అంత సమయమైనా ఉండవచ్చు ఉండవచ్చు కానీ ఏ పనులైనా చేయవచ్చు. ఈ రోజు మొత్తంలో కనీసం మనం మన కోసం ఇష్టమైనటువంటి ఆహారం మనం వండుకుంటాం, ఇష్టమైన వాళ్ళతో కాసేపు మాట్లాడతాం. చాలా చక్కగా సమయం పాటు వృధా చేసేటువంటి ఆ నిమిషాలు కావచ్చు, గంటలు కావచ్చు, ఏ వ్యవధిలోనైనా భగవాన్ నామస్మరణ చేసుకోలేమా అండి? చక్కగా భగవంతుడి యొక్క సన్నిధిలో కూర్చొని కాసేపు భగవంతుడి యొక్క సన్నిధిలో మనకు వచ్చినటువంటి కష్టమే చెప్పుకోవాలా? మనం సంతోషంగా ఉన్నాము, బాబా ఈరోజు మనకు ఈ పని చేశాము, మాకు ఎంతో సంతోషంగా ఉంది, మేము ఈరోజు ఈ పనిలో చక్కగా ఆనందంగా మేమైతే అనుకున్నటువంటి పని చేశాము, మాకు కొంచెం అంటే మా దగ్గర ఏదైనా కానీ అంటే ఉన్నటువంటి పక్కన ఉన్న వాళ్ళు ఎవరో ఒకళ్ళు మీరు చక్కగా ఈ పని చేశారని చెప్పి ఈ శాలరీ ఇంక్రీజ్ అయ్యింది, ఈరోజు నాకు ఉన్నతమైనటువంటి గౌరవం దక్కింది సమాజంలో, ఇలాంటివి ఈ విషయాలు బోలెడు చెప్పుకోవచ్చండి. ఇప్పుడు భగవంతుడు వీరు కష్టంలో ఒకలాగా ఉన్నాడు, సంతోషంలో ఉన్నప్పుడు ఒకలాగా ఉన్నారు అని చెప్పి భగవంతుడు కూడా మనకు మన గురించి తెలుస్తుంది. కాబట్టి ఎవరైతే భగవంతుడిని కేవలం కష్టాలకు కోరికలకు మాత్రమే ఉపయోగించుకుంటున్నారో అటువంటి వారికి బాబాగారు ఈరోజు ఏం చెప్తున్నారంటే, నీకు అలసిపోయినటువంటి నీ హృదయానికి, అలాగే సున్నితమైనటువంటి నీ హృదయానికి, మంచి మనసు కలిగినటువంటి నీ హృదయానికి మనుషులు ఎవరో సహాయం చేయలేదని చెప్పి బాధపడద్దు. నీ జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి రోజులు రాబోతున్నాయి. నువ్వు ఎంతో సంతోషంగా ఉండబోతున్నావు. భగవంతుడి యొక్క పాదాలను పట్టుకున్నావో నీకు దైవానుగ్రహం తోడై సంతోషంగా నువ్వు గడపబోతున్నావు. ముందు జాగ్రత్తగా నీకు ఒక సూచన తెలియజేయబోతున్నాను. అదేమిటంటే, నీకు ఇప్పుడు ఏ విధంగా అయితే ఉన్నావో అదేవిధంగా నీ దగ్గర సంతోషాన్ని ప్రసాదించినప్పుడు కూడా భగవంతుని ఇదే మనసుతో ఎప్పుడు కూడా ఉండేలాగా నీ ప్రవర్తన మార్చుకోకుండా ఉండు. అభాగ్యురాలు అభాగ్యులు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా భగవంతుడు అందరినీ కూడా సమానమైనటువంటి దృష్టితో చూస్తూ ఉండడం వలన కొంతమంది దగ్గరికి వచ్చేసరికి కొంత కొంత వారి కోరికలు కావచ్చు, లేదంటే ఇంకేదైనా వారి ఇతరత్ర కర్మ ఫలితాల వలన, అంటే వారు కర్మ ఫలితాల వలన అనుభవించవలసినటువంటివి ఉన్నప్పుడు భగవంతుడి యొక్క సహకారం కొంత ఆలస్యం అవుతుందని, ఆ ఆలస్యంలోనే మనం భగవంతుని దూషించడం, భగవంతుని విస్మరించడం ఇలాంటివి చేయడం వలన దైవానుగ్రహం ఉన్నదాన్ని కూడా మనం కోల్పోయిన వారం అవుతాం. కాబట్టి ఈ విషయాలను జాగ్రత్తగా ఉంచుకొని అలసిపోయి ఉన్నటువంటి నీ హృదయానికి తప్పకుండా భగవంతుడిని కొన్నిసార్లు నిన్ను రక్షించినటువంటి భగవంతుడు ముందు ముందు రోజుల్లో కూడా నన్నేమీ కరుణించకుండా విడిచిపెట్టడు. చేయి చేయి ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. మనుషులు విడిచిపెడతారేమో కానీ భగవంతుడు మాత్రం ఏ సందర్భంలోనూ, ఏ నిమిషంలోనైనా, ఏ సమయంలోనైనా కానీ నన్ను నిన్ను విడిచిపెట్టి నీ దగ్గర దూరం కాడని చెప్పి మంచి సందేశాన్ని ఎప్పుడు కూడా నీకు నేను తెలియపరుస్తూ ఉంటాను. కానీ నువ్వే ఎప్పుడు కూడా ఇలా ఎప్పుడు బాధపడుతూ దుఃఖిస్తూ దిగులుగా కూర్చొని నాకెవరూ లేరు, నాకు ఎవరు లేరు ఇలా అని బాధపడుతూ ఉంటావు. అలా ఎప్పటికీ కూడా ఉండొద్దు. తప్పకుండా కష్టే ఫలి. కష్టపడితే ఏదైనా మనకు అసాధ్యం కాదు, అన్నీ కూడా సాధ్యమేని నువ్వు అనుకుంటే చాలు. నీకు అన్ని పనులు కూడా చ సక్రమంగా జరిగి ఎప్పుడు కూడా ఆనందంగా నువ్వు నీ జీవితాన్ని గడుపుతావు. ఈ సాయి నీకెప్పుడు కూడా నా అభయాన్ని ఇస్తూ ఉంటానని తెలుసుకో. సంతోషంగా నీ జీవితాన్ని నువ్వు గడుపుతావని ఎప్పుడు కూడా అనుకుంటూ ఉండు. ఎప్పుడు సందేహంలో ఉండొద్దు. అంటే అనుమానపు మాటలు, అనుమానపు చూపులతో ఇలా ఎప్పటికీ కూడా ఉండొద్దు. బాధ అనేది నీ మనసులో లేకుండా పూర్తిగా బాధను పక్కన పెట్టి మనసు మనసు నిండా కూడా ఒకసారి ఓం సాయిరాం అని మనస్ఫూర్తిగా సాయిని ఒకసారి నీ మనసులోకి ఆహ్వానించి అప్పుడు ఎప్పుడు కూడా ఈ మాటలను ఆలకిస్తూ ఉండు. నీకు ఎంతో ప్రశాంతత ఏర్పడమే కాకుండా నీ మనసులో ఉన్నటువంటి సందేహాలన్నీ కూడా నేను ఈరోజు తొలగిస్తాను. చూడమ్మా, రెండు విషయాలు నీవేంటో నిర్ణయిస్తాయి. అవి ఎప్పుడో తెలుసా? నీ వద్ద ఏమీ లేనప్పుడు, ఇక నీ ఓపిక నీ చెంత ఉన్నప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉంటుందనేది తప్పకుండా నీకు నిర్ణయిస్తాయి. కాబట్టి ఈ విషయాలను ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. నీ వద్ద ఏమీ లేనప్పుడు నీ ఓపిక ఎలా ఉంటుందా అని భగవంతుడు నిన్ను పరీక్షిస్తూ ఉంటాడు. అన్నీ నీ చెంత ఉన్నప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉంటుందని కూడా భగవంతుడు గమనిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రస్తుతం కొన్ని రోజులుగా నీ దగ్గర ఏమీ లేనప్పుడు భగవంతుడు నిన్ను అన్ని విధాలుగా గమనించాడు. కానీ ఎక్కడా కూడా నీవు అధర్మ మార్గంలో కానీ, లేదంటే అసత్యాన్ని ప్రచారం చేయడం కానీ, ఎక్కడా ఎవరిని బాధ పెట్టడం కానీ ఇవేమీ చేయలేదు. ఏ బాధైనా ఉంటే నీలో నువ్వే కుమిలిపోయావు. నీలో నువ్వే బాధపడుతూ ఎంతగానో చెల్లి అంటే బాధపడ్డావు. అలాగే నిన్ను చూసినటువంటి ఆ భగవంతుడి హృదయం తప్పకుండా కరిగిపోయింది. నీ మంచి మనసుకు అంతా కూడా భగవంతుడు తోడుగా ఉంటాడు. చాలా అమూల్యంగా నీ జీవితం ఉండబోతుంది. భగవంతుడు ఇచ్చేటువంటి బహుమతి ఎలా ఉండబోతుందో తప్పకుండా నువ్వు కొద్ది రోజుల్లోనే చూస్తావు. అయితే ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, అదేమిటంటే నీ దగ్గర ఏదైనా కానీ కాస్త ధనం ఏర్పడినప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉంటుంది అనేది భగవంతుడు నిన్ను గమనిస్తూ ఉంటాడనమాట. ఇది వరకు నీ దగ్గర ఏమీ లేనప్పుడు నీ ఓపిక, నీ మంచితనం ఎలా ఉంటుందో, నీ దగ్గర నీ అవసరాలకు సరిపడా, అలాగే నీకు ఇంకాస్త ఎక్కువగా ఒక రూపాయి నీ దగ్గర ఉన్నప్పుడు కూడా భగవంతుడు నిన్ను అన్నీ గమనిస్తూ ఉంటాడు. అంటే నీ ప్రవర్తన ఎదుటి వాళ్ళతో ఎలా ఉంటుంది, అలాగే నీలో వచ్చినటువంటి మార్పులు ఏమిటి, ఇవన్నీ కూడా భగవంతుడు గమనిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ విషయాలన్నీ జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని నీ దగ్గర ఏమీ లేనప్పుడు నీ మనస్తత్వం నువ్వు ఎలా ఉన్నావో అన్నీ అమర్చినప్పుడు భగవంతుడు నువ్వు అదే విధమైనటువంటి విశ్వాసంతో అందరితోనూ సమానమైనటువంటి దృష్టితో ఉండాలని నేను నీకు ముందుగానే నీ మనసులో ఉన్నటువంటి అన్ని సందేహాలను తొలగించే విధంగా ఈ మాటల్లో మంచి సత్యాన్ని నువ్వు తెలుసుకుంటావని బాబా ఈరోజు ఈ సందేశం ద్వారా నీ ముందుకు వచ్చాడు. బాబా ఈ విషయాలను ఎందుకు చెప్పాడో తెలుసా? నీ కష్టాలకు ఇదే బాబా ఇచ్చేటువంటి అంతిమ తీర్పుగా నీవు భావించు. నీ పరీక్ష కాలం పూర్తిగా ముగిసిపోయింది. అంటే ఇక నీ పరీక్ష కాలం అనేది పైకి రాదు. పూర్తిగా నీటిలో మునిగిపోయినట్లుగా నీ జీవితంలో నీవు అనుభవించిన కష్టాలన్నీ కూడా మునిగిపోయినాయి. కాబట్టి నీవు ఇక సంతోషంగా నీ జీవిత పయనంలో ఆనందంగా గడుపుతావని నేను నీకు మాటిచ్చి మరీ చెప్తున్నాను. ఇక నుండి నీ మనసు ఎప్పుడు కూడా ప్రశాంతంగానే ఉంటుంది. నీ మనసు ప్రశాంతంగా ఉంటే నీవు కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటావు. సంతోషంగా నీ జీవితాన్ని ఎప్పుడు కూడా గడుపుతావు. ప్రతిరోజు కూడా సంతోషంగా ఆనందంగా ఉంటావు. ఎవరిని కూడా బాధ పెట్టినటువంటి మంచి మనసు నీది. కాబట్టి నిన్ను నమ్మినటువంటి నీ బంధాలు కానీ, నిన్ను నమ్మినటువంటి నీ కుటుంబాన్ని కానీ ఎప్పుడు కూడా నువ్వు బాధ పెట్టవని నాకెప్పుడో తెలుసు. అయినా కూడా నువ్వు దిగులు పడింది చాలు, ఇక దిగులు పడొద్దు. నేను ఏదైనా కానీ అంటే బ్రతికి ఉన్నప్పుడైనా సరే నేను ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఎప్పుడు కూడా వారికి మంచి మంచి సలహాలను చెప్తూ ఉన్నప్పుడు, నేను శరీరంలో అంటే సజీవంగా ఉన్నప్పుడు, ఇప్పుడు శరీరంలో నేను లేకపోయినా తప్పకుండా నా సమాధి దగ్గరకు వచ్చి మీ కోరికలన్నీ చెప్పుకుంటున్నప్పుడు వాటిని కూడా తప్పకుండా నేను నెరవేరుస్తాను. మీ కోరిక నెరవేరలేకపోయినా కాస్త అయినా నాకు సహాయాన్ని అందించకపోతున్నావా? నేను సంతోషంగా ఉంటే చూడాలని నీకు లేదా బాబా? అలాగే నేను సంతోషంగా ఉంటే నువ్వు సంతోషంగా ఉన్నట్లే అని ఎన్నోసార్లు చెప్పారు కదా. నా బిడ్డల సంతోషమే నా సంతోషం అంటూ ఉంటావు. ఇదేనా బాబా నీ సంతోషం? నేను ఎంతగా బాధపడుతున్నానో, దేని గురించి దిగులు పడుతున్నానో నీకు తెలియదా? జీవితం అంతా కూడా ఈ విధంగా సమస్యలతోనో బాధలతోనో నేను ఇలా కొట్టుమిట్లాడుతూ బాధపడుతూ ఉంటే నువ్వు అలా చూస్తూ ఉండడమే తప్ప మంచి మంచి సందేశాలను ఇస్తున్నావు అని అంటున్నావు. కానీ ఈ సందేశాల వలన కాసేపు ధైర్యంగా ఉంటుంది, కానీ తర్వాత జీవితంలో ఈ నాటకాన్ని నేనే కదా పోషించాలి, ఈ పాత్ర నేనే కదా పోషించాలి, అందుకు సహాయంగా నువ్వు ఎప్పుడు కూడా నిలబడితేనే కదా నాకు ధైర్యంగా ఉంటుంది. కానీ నువ్వు మాత్రం ఏం చేస్తున్నావు బాబా? ప్రతిరోజు కూడా నేను నాకు ఉన్నటువంటి సమస్య గురించి నీ ముందు చెప్పుకుంటూ ఉండడం తప్ప ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని అయితే నువ్వు ఇప్పటి వరకు కూడా నాకు ఏ విధంగా కూడా చూపించింది లేదు. ఇకనైనా కానీ నా బాధను అర్థం చేసుకుంటావేమో అని అన్నీ కూడా నీకు చెప్పుకున్నటువంటి ఈ దీనురాలి దీనుడి యొక్క బాధను అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. చూడు, నీ నా జీవితంలోకి ప్రవేశించిన వారు కానీ లేదా నేను ఎవరికైనా కానీ దగ్గర అయ్యేటువంటి పరిస్థితుల్లో కానీ వారు నా నుండి దూరంగా వెళ్ళిపోతున్నారు. అది నేను చేసుకున్నటువంటి పాపమో లేదంటే నేను వారికి ఏదైనా కానీ కీడు తలపెట్టే విధంగా వారి ప్రవర్తన ఏమైనా ఉంటుందా? అదేం లేదు కదా. నేను ఎప్పుడు కూడా నలుగురు మంచే కోరుకుంటాను, కానీ నేనెందుకు ఈ విధంగా బాధపడవలసినటువంటి పరిస్థితి వస్తున్నాయో నాకే అర్థం కావడం లేదు. ఎప్పుడు కూడా ధర్మమే నీకు అన్ని విధాలుగా దారి చూపిస్తుంది. నీ సత్యమే నీకు ఏదో ఒక విధంగా సహాయం చేస్తుంది. నీకున్నటువంటి ఓర్పు, సహనం అన్నీ కూడా నీకు అన్ని విధాలుగా మేలు కలిగేలా చేస్తుంది. అలాగే నీ మంచితనం ఎప్పుడు కూడా నిన్ను కాపాడుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా నీకు చెడుదారినైతే చూపించదు కదా. ఇప్పుడు కాకపోయినా కొన్ని రోజులకైనా సరే నువ్వు చేసినటువంటి మంచి పనుల వల్ల నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. భగవంతుడి దగ్గరకు మంచి చెడులు అన్నీ కూడా సమర్పించబడతాయి కాబట్టి మంచి చేసిన వారికి మంచి జరుగుతుంది, చెడు చేసిన వారికి తగిన విధంగా వారికి ఏదో ఒక విధమైనటువంటి శిక్షణ అయితే భగవంతుడు తప్పకుండా వేస్తాడు. కాబట్టి నువ్వు ఇప్పటి వరకు ఎవరికి కీడు కోరుకోలేదు, ఎవరికి కూడా నువ్వు బాధ పెట్టలేదు, తలపెట్టలేదు, హాని తలపెట్టలేదు. నేను నీ కన్నీళ్లు తుడవడానికి, అలాగే నీకు నాపై ఉన్నటువంటి నమ్మకాన్ని మరింతగా బలోపేతం చేయడానికి, నువ్వు బలహీనతతో పోరాడటానికి నేను నీకు సహాయం చేయడానికే వస్తున్నాను, కానీ నిన్ను ఒంటరిగా వదిలివేయడానికి కాదు. నీకు నేను ఎల్లవేళలా కూడా స్ఫూర్తిగా ఇచ్చేందుకై నేను ఎప్పుడూ నీ చుట్టూనే ఉంటాను. అలాగే నీకు ఏదో ఒక విధమైనటువంటి మంచి మాటలను ఒక సందేశంలా చెప్తూ ఉన్నాను. నువ్వు ఏ పనైతే పూర్తి చేయాలి అనుకుని విశ్వాసం కలిగి ఉండి కూడా ఆ పనిని విస్మసించావో, ఏ బంధం అయితే దూరం అయిపోయిందని బాధపడుతూ ఉన్నావో, ఏ వస్తువు అయితే నువ్వు పొందడం లేదని విలపిస్తూ ఉన్నావో అవన్నీ కూడా నీ హక్కున తప్పకుండా చేరుస్తాను. ఇప్పటి నుంచైనా నీ మనస్సును నిర్మలంగా ఉంచుకో. ఎప్పుడు కూడా బాబా చెప్పినటువంటి సందేశాలను పూర్తిగా ఆలకిస్తూ నీ జీవితంలో నువ్వు ఇన్ని రోజులు పడినటువంటి బాధలన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయని ఈ బాబా నీకు మరీ కూడా మాటిచ్చి చెప్తున్నాడు. ఉదయంలోపు నీ జీవితంలో కని విని ఎరగనటువంటి ఒక ఊహించినటువంటి శుభవార్తను నువ్వు తప్పకుండా వింటావని చెప్పి ఈ బాబా ఈ సందేశాన్ని చెప్పి ఇక సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి, బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరాం.